స్టెఫను రాళ్లతో కొట్టబడి హతసాక్షి అయినప్పుడు సంఘమంతా ప్రార్థించిందట. దేవుని బిడ్డలారా, ఎవరైనా హతసాక్షి అయ్యారా? ఎక్కడైనా మరణించారా? హింస కలిగిందా? పర్సిక్యూషన్ జరిగిందా? అటువంటిప్పుడు చూస్తూ ఊరుకోవద్దు సంఘమా, కలిసి ప్రార్థించండి, పట్టుదలతో ప్రార్థన చేయండి. మనకు దేవుడిచ్చిన ఆయుధం ప్రార్థించుట. న్యాయం జరగాలని ప్రార్థించండి. ప్రవీణ్ పగడాల గారు వారి విషయంలో న్యాయం జరగాలని ప్రార్థన చేస్తున్నాం. అందరూ ప్రార్థిద్దాం, ప్రతి సంఘము ప్రార్థించాలి. న్యాయమే నెరవేరునుగాక, న్యాయం జరుగునుగాక, ఏది సత్యం అది జరుగునుగాక. ఆమేన్. తాగుతా తాగేవారు ఉంటారని అక్కడక్కడ వింటాం, కానీ దారి పొడవున తాగేవాడిని ఎప్పుడైనా విన్నారా? ఏమి ఏమి కల్పిస్తున్నారండి? దారి పొడవున ఇక నీళ్లు తాగేది లేదు, జ్యూస్ తాగేది లేదు, వాటర్ బాటిల్ కొనేది లేదు. తాగడము కొనుక్కోవడం, తాగడం కొనుక్కోవడం, తాగడం, తాక్కుంటూనే వెళ్ళిపోతాడా? అది ఏం జరుగుతుందో ఆ అందులో సత్య అసత్యాలు నిజ నిర్ధారణ అయ్యే రోజు వచ్చునుగాక. ప్రార్థిద్దాం. మన పని ప్రార్థన. ఎవరిని ద్వేషించొద్దు, మనం ఎవరిని ద్వేషించడానికి లేము. అందరి కొరకు ప్రార్థించమన్నాడు. శత్రువుల కొరకు కూడా ప్రార్థించమన్నాడు. నీ నిన్ను వ్యతిరేకించే వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు. నిన్ను హింసించే వారి కొరకు ఏం చేయమన్నాడు? ప్రార్థన చేయమన్నాడు. మనకిచ్చిన బాధ్యత ప్రార్థిద్దాం. సంఘాలన్నీ ఐక్యత కలిగి ప్రార్థన చేయాలి. స్టెఫనుకు జరిగింది ఏడో అధ్యాయంలో, పది పదకొండు పన్నెండో అధ్యాయంలో రాగానే పేతురును కూడా తీసుకువెళ్ళి జైల్లో వేసినప్పుడు సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థన చేశారట, పట్టుదలతో ప్రార్థించారు. దేవుని బిడ్డలారా, దేవుడు తన దూతలను పంపించి పేతురుకు విడుదల దయచేశాడు. భక్తి కలిగిన ప్రజలందరూ కూడా ప్రార్థన చేయండి, విశ్వాసంతో ఉండండి. ప్రార్థన పట్టుదల కలిగి మనం చేయాల్సిన అవసరం వచ్చేసింది. మన రాష్ట్రం కొరకు, మన దేశం కొరకు, ఆంధ్ర తెలంగాణ కొరకు, ఆంధ్రప్రదేశ్ కొరకు, సౌత్ ఇండియా, నార్త్ ఇండియా, అలాగే అధికారుల కొరకు ప్రార్థించాల్సిన అవసరం మనకుంది. ప్రార్థిద్దాం, దేవుని దగ్గర మొరపెట్టుకుందాం. అన్యాయాలు, అక్రమాలు, అవినీతి కార్యాలు అన్నీ ప్రభు తొలగించి సత్యమును, నిజాన్ని, అలాగే నీతిని దేవుడు ఫలింపజేయలాగున పట్టుదలతో ప్రార్థన చేద్దామని వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరా?